హాయ్ అండి, అందరికీ నమస్తే. కనకం ఇడ్లీ తింటుందండి, నేను దోశ తింటున్నానండి.
బాబోయ్ చూపించకూడదు, ఇడ్లీలు ఎంత ఉన్నాయో
ఇదిగోండి ఇడ్లీలు చూడండి, ఒక్కొక్కటి నా మొహం అంత ఉన్నాయండి.
చూసారా? నేను చూపించకూడదు అంటే అటు చూపించినాడు. ఒకసారి ఆలోచించండి మీరు.
<laughs>
నేను నోటితో అన్నాను. నేను
నిన్న
ఎవరు ఎవరు వచ్చి సెకండ్ ఇచ్చేస్తున్నారండి అడిగి, తప్పు కదా. ఛీ,
షేకండ్ వేయడం కూడా తప్పైందండి ఆవిడకి.
నా నీ అంటే కూర్చున్నావు, నువ్వు చూసి వచ్చానా అన్నది, నీ గురించి వచ్చానమ్మా అంటుందండి వెళ్ళేటప్పుడు. చూసారా? పోన్లేండి మనం అనుకోండి.
నిన్న దోశ తెచ్చుకున్నానండి, భలే ఉంది దోశ. అదే హోటల్కి ఈరోజు వెళ్ళి మళ్ళీ తెచ్చుకున్నానండి, భలే టేస్ట్ ఉందండి.
అబ్బా నువ్వు ఇవి కూడా తిను.
నిన్న పొద్దున్న దోశ తెచ్చుకున్నామండి, అంత టేస్ట్ లేదు. ఇదో చికెన్ పకోడీ కూడా తెచ్చుకున్నామండి. ఇదో చికెన్ పకోడీ అండి, చికెన్ పకోడీ. చికెన్ పకోడీతో పాటు చికెన్ పకోడీతో పాటు ఉల్లిపాయ కూడా ఫ్రీ అండి.
జనాలు
ఇదిగో ఉల్లిపాయతో పాటు నిమ్మకాయ కూడా ఫ్రీ అండి. ఇదిగో చికెన్ పకోడీ, ఇదిగో దోశ, ఇదిగో ఇడ్లీ, ఇదిగో కనకం, ఇదిగో నేను సాజిద్ని.
జరా అరగదండి ఇవాళ నాకు.
ఈవిడ తిండి తినేటప్పుడు చూపి దిష్టి తగులుద్ది అంటది ఏందండి? దిష్టి ఎందుకు తగులుద్ది?
చా అందుకే ఏమన్నా పెడితే అమ్మ ఇక్కడ వద్దు, లైట్లు వద్దమ్మా, ముడ్డెట్టేసి తినేస్తాడండి. ఎందుకమ్మా అంటే నాకు అలా చూపించడం ఇష్టం ఉండదమ్మా అన్నాడు.
అబ్బా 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 అబ్బా, ఏముందిరా నాయన, ఏముందిరా నాయన. చట్నీ చట్నీ చూపిస్తా చూడండి. ఇగో చట్నీ చూడండి. అబ్బా అబ్బా అబ్బా, ఏముందండి ఏముందండి ఏముందండి, కుమ్ముడే కుమ్ముడు.
కొడుకు కొడుకు అని అలా తినేస్తున్నారండి, ఏం చేయను.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది నిన్నటి దోశ. మరి ఈరోజు ఎలా ఉందో చూసి మీకు కరెక్ట్గా ఒక పది సెకండ్లలో చెప్తా టేస్ట్ ఎలా ఉందో, ఓకేనా? కనకం టేస్ట్ ఎలా ఉందో చెప్పట్లేదు చూడండి.
ఇడ్లీ బాగుందండి, వేడివేడిది అంటుంది ఉండదండి. నాకు చూపెడితే సిగ్గేసి మానేసి నాడు చూపించేశాడు. అసలు ఎలా గిడుతుందో వాడికి ఇరవై రూపాయలకి అందరూ వచ్చి పట్టిపోతారండి బాబు. రెండు తింటే చాలు అసలు పది రూపాయలకి.
బా చినుకులు సన్నగా పడుతున్నాయి.
బాగుందా?
నవలకు ముందు అడుగుతావేంది నువ్వు? నవలొద్దా నేను?
నువ్వులేనా? అయ్యో అరే యాక్షన్ చూసారు, అలా యాక్షన్ మీద పడిపోతున్నారండి బాబు. ఛీ, అసలు ఎవరిని అలా నువ్వులుతారండి?
ఇది ఇది ఫస్ట్ ముక్క కదండి, అంత టేస్ట్ అని తగలలేదు. రెండో ముక్క చూస్తా. కనకం షాక్ అవుతుంది, ఇట్లా కూడా ఇట్లా కూడా టేస్ట్ చూస్తారా అని. ఇదిగో నాకు నువ్వు తీసుకుంటావని తెలిస్తే నేను నీకు ఇస్తున్నా.
వద్దురే నాకు వద్దు. నూనె ఉంటే కదా, నేను అక్కడి నుంచి వద్దు నాకు, నాకు వద్దు, నాకు వద్దమ్మా.
ఇదిగో నూనె ఉంది తిను, ఇదిగో తిను, ఎహే తిను.
నేను ఏమండి ఇన్నాళ్ళకి నాలుగు నెలలకు ఒక ముక్క పెట్టాడండి నాకు. చూసారా? నాకు పెద్దగా ఇష్టం లేదండి. రాత్రి నేను తినలేదు కూడా, అడగండి అబద్ధం అయితే.
రాత్రి దోశ తినలేదండి, ఇద్దరం రెండు దోశలు తెచ్చుకున్నాం. తినలేదు.
ఇప్పుడు ఆడి ప్లాన్ వాడి ప్లాన్ ఏంటో తెలుసండి.
చెప్పేందో. నీళ్ళు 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 నీళ్ళు.
ఆడి ప్లాన్ ఏంటో చూసారా? ఇదిగో అమ్మా నేను నీకు పెట్టాను కదా, నాకు ఒక ఇడ్లీ అంటాడు చూడండి. అయ్యి రామా, ఛీ బాగాలేదమ్మా.
ఇదిగో అమ్మ, తినేటప్పుడు నీళ్లు పెట్టుకోదు, ఏం పెట్టుకోదు.
అయ్య బాబాయ్, నిజంగా తింగరడో పిచ్చోడో అతి తెలివో తెలియదండి బాబు. ఆడి ప్లాన్ చూడండి, వేసేసాడు. అమ్మో కన్నేసాడు ఆటల మీద. ఇంతంత ఉన్నాయి దాని ఇడ్లీలు, మనం ఒక ఇడ్లీ కొట్టేద్దాం అమ్మ తిను తిను అంటున్నాడండి చూసారా? అయ్యో మామూలుగా అడిగి తీసుకో తినాలని ఉంటే.
నేను అడిగాను అసలు నిన్ను?
నీ మైండ్లో ఏమున్నదో నాకు తెలిసిపోతుంది.
కనకా కనకం గొంతు పట్టుకుంటుందేమోనని పరిగెత్తుకుంటూ పోయి నీళ్లు పట్టుకొచ్చిన.
పోనీలేండి, ఆడి ముక్క ఎట్టాడు, ఆడి ముక్క ఇచ్చేసండి. ఇదిగో
నేను అడిగానా ఇడ్లీ నిన్ను?
నువ్వు అడగకపోయిన ముక్క, నువ్వు మొక్క సెల్లు.
నే నేను అడిగినప్పుడు నువ్వు ఇవ్వాలి. అది సగం మొక్కిచ్చినవింది, ఫుల్ ఇడ్లీ ఇవ్వకుండా.
అబ్బే అమ్మో నేను చెప్పాను కదండి, ఇడ్లీ అడుగుతాడని నేను చెప్పాను, నాకు చాలా
నవ్వకు మా అమ్మ, ఓ అమ్మో ఓ తల్లి నవ్వకమ్మ తల్లి, ఎందుకు నవ్వుతుంది అసలు? నేనేం చేసినాను చెప్పండి? ఏమన్నా అన్నానా నేను?
అయ్య బాబోయ్, అమ్మయ్యో మీరు బాయ్ మండిపోను, ఇంత ముక్కొచ్చి ఇడ్లీ తీసేసుకున్నా.
నేను ఏమన్నా అన్నానా?
అడిగితే నేను ఇవ్వనా చెప్పండి, చెప్పండి ఒకసారి. చీ బాబా, ఏమోనమ్మా ఇలా తినేవాడిని దేశం మీద ఎక్కడ చూడలేదండి బాబు, ఇక్కడ చూసాను నేను. అబ్బా
నవ్వి నవ్వి ఇప్పుడు ఏమంటది తెలుసా? పొట్ట పగిలేలా నవ్వాను, ఇంకా ఆకలి అవ్వట్లేదండి నాకు వద్దని మూడు ఇడ్లీలు నాకే ఇచ్చిపోయింది చూడండి.
తల కూడా దురదొచ్చేసిందండి బాబోయ్. నేను తిన్నా నా ఇడ్లీ కూడా ఇచ్చేయాలంటే చూసారా? మరి నేనేం తింటాను? అయ్యో అయ్యా, తల్లి బాబు నొప్పొస్తుందమ్మా నాకు.
ఇంకా చాలే కడుపు నిండిపోయిందంట చూడండి ఇప్పుడు. అదిగో నొప్పి వస్తుందంట. ఇట్లా మరీ జోకులు ఎత్తే ఎంతగా నవ్వుతారా ఎవరైనా? నవ్వుతారా చెప్పండి, మీరు చెప్పండి.
నాకు నవ్వు అలాగా.
అది
పోనీలేండి, దేవుడు ఉన్నాడు, ఏదో నవ్వించమని పంపాడు, సంతోషం. బాబా చక్కడేమో రాకేష్ మాస్టర్ పంపాడండి. రాకేష్ మాస్టర్ కంటే అధ్వానంగా తినేస్తున్నాడు. అయ్యి రామోయ్.
ఫస్ట్ కనకం పాపం ఇలా ఉండేది ఇంట్లో, ఇప్పుడు ఇలా నవ్వుతుంది.
అంతే నేను అన్నాను కదా, నువ్వు ఇలా చేసి పెడుతున్నావా? బాడీ నేను పెంచలేదు.
మనం తిని ప్రజల్ని చెడగొడుతున్నాం. ఏడుతున్నారు అందరూ, మరి దెప్పుతున్నారు. అందుకే మరి ఏమన్నా తిన్నోడు చూపెడతాడా? మనం చూపెడతాం.
<chuckles>
ఇంకా వాళ్ళు ఏడుపు ఏడుపు నువ్వు లేదు లేదంటున్నావు అంటారు, రోజు టిఫిన్ తినేస్తున్నాం అంటారు వాళ్ళు.
మేము తింటున్నాం, మంచిగానే తింటున్నాం.
హ్మ్.
కాకపోతే చూసే ఖర్చు చేస్తున్నాం, ఎక్కువేం ఖర్చు పెట్టట్లేదు. ఓ ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టుకుంటాను అని అనకండి. ఎంత టిఫిన్? ముప్పై రూపాయలు.
కొట్టకండి తిన్నంతే. ఫుడ్ ఆపేసేయండి.
మనం మనం బ్రతికేది దేనికి? <chuckles>
బతికేది దేనికండి? పొట్ట మీద ఎదటోళ్ళు పెడితే తినాలండి అంతే.
మనం సంపాదించుకునేది దేనికి?
హ్మ్.
మనం తిండి తినకపోతే సంపాదించుకోలేముగా.
అది కట్టి ఇంకోటి పెట్టు.
ఎంత సంపాదించినా మనం ఏం చేస్తాం?
నొక్కేసి
తినక తినకపోతే మనం ఏం చేయలేము డబ్బుల్ని.
జాన పొట్టకి. నేను ఏదైనా సరదాగా మాట్లాడుతున్నాను కదండీ! జాన పొట్టకి తినకపోతే నో. అలాగే బండిలో పెట్రోల్ అయిపోతే బండి నడవదు. మనకు బొజ్జలు అయిపోతే మనకు నీరసం. అది.
మనం మంచిగా తిని మంచిగా సంపాదించుకొని,
ఏదో సరదాగా అంటాం కానీ ఉండాలి. ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలున్నా మనకు కూడా ఏమీ రాదండి. ఆ జాన పొట్టకి తింటే కాటిలోకి నలుగురు మోసుకెళ్తారు అంతే.
నేను కూడా అదే చదువుతున్నా కనకానికి, బ్రతికినంతకాలం మంచిగా తినాలి.
అంతే.
అలా అని మొత్తం అయిపోగొట్టుకోకూడదు. అలా అని డబ్బులన్నీ అయిపోగొట్టుకున్నాం అనుకో, చివరికి ఈ పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా ప్రశాంతంగా తింటూ హ్యాపీగా అలా ముందుకు నడుస్తూ వెళ్ళిపోవాలి. ఉన్నాయి
ఎవరు పెడితే వాళ్ళు సాఫీగా పొట్ట నిండా పెడితే తినాలి. అంతే కదండి? అంతే.
ఉన్నాయన్నీ అయిపోగొట్టుకున్నాం అనుకో ఒక్క రోజులోనే, నెక్స్ట్ డే ఉష్షు.
ఎప్పుడు నేను లేకపోయినా చేతులెత్తి ఎవరిని అడగలేదండి. ఇక్కడికి వచ్చేసేదాన్ని అంతే. మా ఇంటికి ఎవరు వచ్చినా భోజనం పెట్టకుండా పంపనండి.
అదొక మంచి అలవాటు ఉందండి కనకం దగ్గర. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు నేర్పించిన పద్ధతి, మంచి పద్ధతి.
మా నాన్నగారు కూడా ఎవరు బాగుపోతే ఇంటికి తీసుకొచ్చే వాళ్ళకి అన్నం పెట్టు అనేవారు. ఒక్కొక్కసారి మా అమ్మగారు అందరిని తీసుకొచ్చేస్తున్నారు ములుక్కునేది. నోరు మూసేయ్ అంటే నోరు మూసేసి పెట్టుకోరు. బట్టలు గమ్మున బీరువా తీసండి, పాత ఏమన్నా ఉంటే తీసేయి వాడికి ఇచ్చే పాపం ఆ బట్టలతో నలిగిపోయి ఉన్నారు అనేవారు. అదే ఆనమే నాకు వచ్చింది. కనవాళ్ళు ఎవరికి రాలేదు. మా తమ్ముడు కూడా జాలి మనిషే, కానీ నచ్చిన వాళ్ళకి పెడతాడు వాడు. నేను అలా కాదు, ఎవరు జాలిగా ఉంటే వాళ్ళకి పెట్టేస్తానండి.
పకోడీ తిను.
నేను తినేసాను రెండు నీయే.
నువ్వు అమ్మా
తిను తిను.
తినలేకపోతుంది.
నో అంట, నిండిపోయిందంట రెండు ఇడ్లీకే పొట్ట.
ఇవి ఎంత ఉన్నాయి చూసారా?
తిను, అదొకటి తిను.
కట్టు ఎక్కువ తినొద్దు, పడుకుంటాడు.
కడుపు నిండా తినకపోతే మనిషి నువ్వు.
నువ్వు అన్నా నేను నేను నాకు చెప్పాలి, నేను తింటాను కదా బాబాయ్.
ఇంకోటి తిను, సగం తిను అనుకో, ఇట్లయితే వీక్ అయిపోతావు.
అక్కర్లేదు. ఇడ్లీ చట్నీ కావాలా ఒకటినా?
ఆగు, ఆ సగం తిను, సగం తిను.
నేను తిన్నా, నేను తిను బాబా. పొట్ట బరువు వచ్చింది, బరువు వచ్చింది, నేను తిన్ను. నువ్వు చెప్పాలా?
రెండు ఒక ఇడ్లీ రెండు ఇడ్లీలు తింటుందండి, అసలు తినట్లేదు.
అవి ఎంతనే చూసారా? చూసారా? ఇగో చూడండి, డాక్టర్ ఏమన్నాడు?
చూపేసి అవి ఎంత ఉంటుందండి మనం తింటే కడుపులో ఎంత అవుద్ది?
ఇంతే తినమన్నాడు,
నాలుగు ఇడ్లీ అంతంత ఉన్నా అది ఎంత అవుద్ది తినేలోపు చివరికి పొట్టలో. ఆ విషయం అర్థం చేసుకోండి.
సరిపోయింది నాకు.
ఓకేనండి, బాయ్ అండి. ఇక నాకు కూడా కడుపు నిండింది, తర్వాత తింటా. ఒకళ్ళు తినడం ఆపేసిండ్రు అనుకో, నాకు కూడా తినాలనిపించదు ఇంకా.
అయ్యా.